మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదండి. అలాగే కార్తీక మాసం అని, ధనుర్మాసం అని, దసరా, నవరాత్రులు ఇలా మనకి రకరకాల పండుగలు అనేది వచ్చేస్తుంటాయి కదా. సో నెయ్యి ఒత్తులు అండి చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే నెయ్యి, పువ్వొత్తులు, ప్లాస్టిక్ మౌల్స్. ఫస్ట్ నెయ్యిని ఒక చిన్న కంటైనర్ లో తీసుకొని అందులో మనం పచ్చ కర్పూరం వేసి స్టవ్ పైన గోరెచ్చగా చేసుకోవాలండి. తర్వాత పువ్వొత్తులండి కింద బాగా ఇట్లా విడదీయాలన్నమాట. తర్వాత ఇలా ప్లాస్టిక్ మౌల్స్ లో ఈ పువ్వొత్తులన్నిటిని ఇలా మనం పెట్టేసిన తర్వాత నెయ్యి చల్లారిన తర్వాత ఇలా నెయ్యితో ఒత్తులంతా బాగా నింపాలండి. తర్వాత ఫ్రిడ్జ్ లో, డీప్ ఫ్రిడ్జ్ లో మనం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచామనుకోండి, చక్కగా నెయ్యి ఒత్తులు అనేది మనకు తయారైపోతాయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి నెయ్యి ఒత్తులు తయారైపోయినాయండి. ఈ ప్లాస్టిక్ మౌల్స్ మనకి ఆన్లైన్ లో చాలా ఈజీగా దొరుకుతాయండి. రకరకాల షేప్స్ ఉంటాయి. మనకి నచ్చినవి తీసుకొని ఇలా మనము నెయ్యి ఒత్తులు అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా కింది కంటే కూడా చూడండి నెయ్యి అనేది జారదు, గట్టిగా అయిపోతుంది. సో ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనము temples కి వెళ్ళినప్పుడు మనకి నచ్చిన చోట ఈజీగా దీపాలు అనేది వెలిగించవచ్చండి. ప్రతిసారి నెయ్యి దీపం ఇలా ప్రమిద ఇలాంటివన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ ఒత్తుల్ని ఒక చిన్న డబ్బాలో వేసుకొని వెళ్ళామనుకోండి temples కి, ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా దీపాలు వెలిగించవచ్చండి.
ఇలా ఒకసారి మనం తయారు చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పొడవునా ఇంట్లో ఉంటాయండి. మనము temples కి వెళ్ళినప్పుడు, ఇంట్లో పూజలు జరిగినప్పుడు రెడీమేడ్గా మనం వెలిగించవచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరికి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ విధంగా మీరు కూడా నెయ్యి వత్తులు తయారు చేసుకొని ఈ విధంగా పూజ చేసుకోండి, సంతోషంగా ఉంటుంది.